హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Manapalle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ తురుము పచ్చడిని ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మామిడికాయని తీసుకొని దాన్ని ఇలా పీలర్తో మనం పైన పొట్టును తీసివేసుకోవాలి. ఇలా మొత్తం పొట్టేమీ లేకుండా నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ మామిడికాయ తురుముని ఇలా చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి మామిడికాయ ఆవకాయ పెట్టుకోవడానికి ఇంకా టైం పడుతుంది కదా, ఆలోపు మనం మామిడికాయ పచ్చడి తినాలనిపిస్తే ఇలా తురుము పచ్చడి పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైన పొట్టు తీసేసిన తర్వాత ఇలా మనం స్లైసర్తో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ మొత్తాన్ని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజ్ దాంతో మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మామిడికాయ మొత్తాన్ని తురుముకున్న తర్వాత మనం ఈ తురుముని ఒక గ్లాస్తో కానీ కటారాతో కానీ దేంతో అయినా కొలిచి తీసుకోవాలి. మనం ఈ కొలిచి తీసుకున్న దాన్ని బట్టే దీంట్లో మనం ఉప్పు, కారం, నూనె అన్నీ వేసుకుంటాము. అందుకని తురుముని ఖచ్చితంగా కొలిచి తీసుకోవాలి. నాకైతే రెండు కప్పుల తురుము అయింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. వీటిని మెత్తగా పొడి చేసి ఈ పచ్చళ్ళలో కలిపామంటే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు ఇలా చిటపటలాడేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత పూర్తిగా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే మనకి రెండు కప్పుల తురుమైంది కాబట్టి అందులో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోనే జీలకర్ర, ఆవాలని ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఇలా మెత్తగా చేసి వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు అయితే మనకి సరిపోతుంది. ఇది వేయడం వల్ల కూడా మనకి చట్నీ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా మనం పోపు రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని మనం పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం నూనె అనేది కారంలో కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కారంలో కలిపితే కారం అనేది నల్లగా అవుతుంది. తర్వాత ఇందులోనే మనం హాఫ్ కప్పు వరకు కారం, అలాగే హాఫ్ కప్పు ఉప్పు తీసుకోవాలి. రెండు కప్పుల తురుముకి ఒక కప్పు నూనె, హాఫ్ కప్పు ఉప్పు, కారం వేస్తే సరిపోతుంది. ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర ఆవాలని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇలా అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ కొలతలతో కనుక మీరు ఈ పచ్చడి పెట్టుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత ఇందులోనే మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురిమిని కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపిన తర్వాత నూనె పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో వేసుకుంటే మనకి కలర్ అనేది ఎర్రగా వస్తుంది. వేడి వేడి నూనె వేసుకుంటే మనకి పచ్చడి అనేది కలర్ నల్లగా అవుతుంది. మీరు పోపు పెట్టిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో వేసి కలుపుకోండి. అలాగైతేనే మనకి బాగుంటుంది. ఇలా కలిసిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న పోపుని ఇందులో వేసుకొని కలుపుకుంటే అంతే అండి, మనకి మామిడికాయ తురుము పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి కూడా తప్పకుండా ఈ పచ్చడి టేస్ట్ అనేది నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా పచ్చడి అనేది ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా ఎంత బాగుందో కదా. దీంట్లోకి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. నాకైతే ఇంకేమీ ఇందులో పట్టదు. మీకు ఒకవేళ కొద్దిగా చప్పగా అనిపించినట్లయితే కొద్దిగా ఉప్పు లేదా కారం కలుపుకుంటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.